హాయ్ అండి, ఈజీగా చేసుకునే స్నాక్స్ అండి. పిల్లలకైతే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి కదా, మనము డైలీ మార్నింగ్ ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ చేసుకోవాలి. నేను అందుకనేసి ఈ స్నాక్స్ అయితే రెడీ చేశానండి. కారం మురుగులు, జంతికలు, ముళ్ళు జంతికలు అంటారు మా సైడు. చాలా బాగున్నాయండి, tasty tasty జంతికల recipe అయితే ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి, ఈరోజైతే పిల్లలకైతే స్కూల్స్ స్టార్ట్ అయిపోతున్నాయి కదా, అందుకోసం అయితే నేనైతే స్నాక్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. కారం సుప్పులు అయితే చేస్తాను, అదేనండి జంతికలు చేయాలనుకుంటున్నాను. దానికోసం అయితే కేజీ బియ్యం పిండి అయితే తీసుకున్నాను. దీనిలో నేను ఇప్పుడు హాఫ్ కేజీ శనగపిండి అయితే కలుపుకుంటున్నాను. ఇదిగోండి, హాఫ్ కేజీ శనగపిండి అయితే ఇందులో వేసుకుంటాను. ఇప్పుడు ఇందులో అయితే ఫస్ట్ మనం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి సాల్ట్, తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను ఫస్ట్. తర్వాత అయితే కారం, తర్వాత వాము, ఇది వాము ఒక 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత నువ్వులు కూడా వేసేస్తున్నా. ఇప్పుడైతే అన్నీ బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇవైతే హాట్ వాటరు, వేడి నీళ్ళు కొంచెం కొంచెం వేసుకుంటూ ముద్దలా అయితే కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా అయితే ముద్దలా కలుపుకున్నాను. ఇలా అయితే ముద్దలా కలుపుకున్నాను. ఇప్పుడైతే నేను ఇదిగోండి జంతికల గొట్టం దీనిలో అయితే వేసుకుంటాను. ఇప్పుడు ఒకటే కాకుండా ఈసారి అయితే దీంతో అయితే చేద్దాం అనుకున్నాను. కొంచెం డిఫరెంట్గా వస్తున్నాయి కదా, వస్తాయని పిల్లలు కూడా ఇష్టపడతారు. ఇదైతే పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే కొంచెం కొంచెం ముద్దలా చేసుకొని ఈ గొట్టంలో అయితే పెట్టుకుంటాం.
డైరెక్ట్గా ఆయిల్లో అయినా వేసుకోవచ్చు, లేకపోతే మనం ఒక పేపర్ మీద వేసి తర్వాత అయినా ఆయిల్లో వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే దీనిపైన ఇది పెట్టేస్తాను. నేనైతే ఇలా వేసి ఇందులో అయితే వేసుకుంటున్నాను ఆయిల్లో. ఇదిగోండి, దీనిలో వేసి ఆయిల్లో అయితే వేసేస్తాను. ఇదిగోండి, మన జంతికలు అయితే రెడీ అయిపోయాయి. చాలా బాగా అయితే వేగేయండి. ఇంతేనండి. ఇదిగోండి, మన జంతికలు అయితే రెడీ అయిపోయి కరకరలాడుతూ చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇదిగోండి, స్నాక్స్కి అయితే చాలా బాగుంటాయి. కరకరలాడుతూ చాలా బాగున్నాయండి. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.